Stop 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 stop. మమ్మల్ని చంపుతుంది నువ్వా? ఆ!
Sorry, thank you.
Madam madam madam, మా ఫ్రెండ్ రీతు కనిపించట్లేదు.
మొత్తం ఇల్లంతా చూసారా?
చూసాం, ఎక్కడా కనిపించలేదు.
రేయ్, నిన్న మార్నింగ్ కనబడిన కృష్ణాడు తర్వాత శవమే కనిపించాడురా. ఇప్పుడు రీతు కూడా కనబడట్లేదంటే.
షటప్, ముందే లేనిపోని ఊహించకు.
పదండి వెతుకుదాం.
రీతు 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 రీతు.
రీతు,
హే, ఏమైంది?
ఇతన్ని చూసి భయపడ్డాను.
మంకీని కదండి, అందుకే చలి క్యాప్ వేసుకొని. చిచి, చలి కదండి, అందుకే మంకీ క్యాప్ వేసుకుని. నా మాటలే తడబడుతున్నాయి, అలా అరిచారండి మేడం.
ఇతనెవరు?
I'm Harsha, tourist guide. నన్ను బుక్ చేసుకుంటే Kulumanali బుక్ చేసుకున్నట్టే. మీరు?
Pravalika, crime branch.
Good morning madam.
వీళ్ళతో నిన్నే వస్తానని ఎందుకు రాలేదు?
వీడి మాటలు నమ్మి ఇక్కడ బుక్ అయ్యాం.
ఏంటండి మర్యాద లేకుండా వాడు వీడు అంటారు?
నీకు మర్యాద ఇచ్చేదేంట్రా? నిన్ను పొడిచి దొబ్బాలి.
ఏమైంది సార్? మీ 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 ఫ్రెండ్ కృష్ణ కనిపించాడా?
ఆ, కనిపించాడు, శవమై.
శవం? అదేంటి?
ఇప్పుడు రీతు కూడా ఎక్కడ కనిపించట్లేదు.
అయ్య బాబాయ్, ఇక్కడ ఏదో తేడా ఉన్నట్టుందండి. మనం అర్జెంట్గా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదండి.
వెళ్ళాలంటే ముందు రితు ఏముందో తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలి కదా అంటే ఇంకా ఎక్కడే ఉండాలా? ఉందామండి.
రీతు
రీతు,
రీతు రీతు
రీతు, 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 రీతు,
రీతు,
మీకేమైనా కనబడిందా?
కనిపించలేదు, కనిపించలేదు.
చల్లండి.
రీతు,
రీతు,
కనిపించిందా?
రేయ్, ఏమై ఉంటుందిరా?
ఎవరికి తెలుసురా?
రీతు,
రీతు, రీతు,
రీతు, రీతు, రీతు, రీతు.
ఈ కులుమనాలిలో క్రైమ్ రేట్ చాలా తక్కువ. అసలిక్కడ ఒక్క మర్డర్ జరగడం అన్నదే రేర్. అలాంటిది వరుసగా హత్యలు జరగడం, అది మీకు సంబంధించిన వాళ్ళనే సీరియల్గా చంపడం చూస్తుంటే మీ మీద ఎవరో పగబట్టి ఇదంతా చేస్తున్నారనిపిస్తుంది.
పగ మా మీద ఎవరుకుంటుంది?
అది చెప్పాల్సింది మీరు. మీరింతకు ముందు తెలిసిగాని తెలియకగాని ఏదైనా తప్పు చేశారా? మీ వల్ల ఎవరికైనా అన్యాయం జరిగిందా?
అబ్బే, అలాంటిదేం జరగలేదే.
దెబ్బ కొట్టినవాడు ఆ విషయం మర్చిపోవచ్చు గాని దెబ్బ తిన్నవాడు అంత తొందరగా మర్చిపోడు. నిజం చెప్పండి. లుక్, డాక్టర్లు లాయర్ల దగ్గరే కాదు, పోలీసుల దగ్గర కూడా నిజాలు దాచకూడదు. ఇప్పటికే మీ ఫ్రెండ్స్ నలుగురు చనిపోయారు. నేను గెస్ చేస్తున్నదే నిజమై మీ మీద పగ తీర్చుకోవడానికే ఇదంతా ఎవరన్నా చేస్తుంటే మీ ప్రాణాల కోసమైనా మీరు నిజం చెప్పాలి. చెప్పండి.
మేమే తప్పు చేయలేదు, మీ దగ్గర ఏ నిజం దాచలేదు. ఈ హత్యలన్నీ ఎందుకు జరుగుతున్నాయో మాకైతే తెలీదు.
ఎందుకు రిషి ఇంత జరుగుతున్నా నిజం చెప్పకుండా దాస్తావు? మేమందరం కలిసి ఒక తప్పు చేశాం. మేం కులు మనాలి రావటం ఇది మొదటిసారి కాదు. త్రీ ఇయర్స్ బ్యాక్ మేము ఒకసారి ఇక్కడికి వచ్చాం. మాతో పాటు అప్పుడు ట్రిప్కొచ్చిన మరో ఫ్రెండ్ గాయత్రి. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేసే మా అందరికీ యుఎస్ వెళ్ళడానికి ఆఫర్ వచ్చింది. యుఎస్ వెళ్లే ముందు అందరం సరదాగా ఎంజాయ్ చేయడానికి కులు మనాలి వచ్చాం.
It's the time for drinko. It's the time for drinko. It's the time for drinko.
ఆ బాటిల్ ఇటీ, ఆ Bottle ఇటీ, ఏ ఆ బాటిల్ ఇటీవరా.
Give me your glasses. Come on.
Okay,
Yes. Ah, తీసుకో గాయత్రి.
వద్దు అనిల్, నాకు అలవాటు లేదని తెలుసు కదా.
అబ్బా, ఇది కిక్కు కోసం కాదమ్మా, బాడీ వార్మప్ అవడం కోసం. కమాన్ తీసుకో.
వద్దని చెప్తున్నానా?
అరే అందరూ తీసుకుంటుంటే నువ్వు మాత్రం ఏంటి? తీసుకో తీసుకో.
ఆ తీసుకో.
నేనెప్పుడు తాగలేదు కదే.
మేం మాత్రం ఎప్పుడు తాగుతూనే ఉంటామా ఏంటి?
కార్పొరేట్ జాబ్ చేస్తూ కార్పొరేట్ కల్చర్ అలవాటు చేసుకోకపోతే ఎలా?
కమాన్ గాయత్రి, అందరం సరదాగా ఎంజాయ్ చేయడానికి వచ్చాం కదా, నువ్వు ఒక్కదాన్ని డిఫరెంట్గా బిహేవ్ చేస్తావేంటి? కమాన్ తీసుకో.
పోనీలే, దానికి ఇష్టం లేదంటుంది కదా, ఎందుకు బలవంత పెట్టడం, వదిలేయండి.
అవునరా, ఇలాంటి విషయంలో ఫోర్స్ చేయడం కరెక్ట్ కాదు. Just leave.
అంత లేదు, నేను మనాలి రానంటే ఊరుకున్నారా? బలవంతంగా తీసుకురాలేదు. నాకో న్యాయం, గాయత్రికో న్యాయమా? కుదరదు, తను తాగాల్సిందే.
తీసుకో గాయత్రి, లేదంటే వీళ్ళు ఊరుకునేలా లేరు. పైగా ఈ రోజుల్లో ఇది కామనేగా, తీసుకో.
ప్లీజ్ వద్దే.
ఏంటి బతిమాలుతుంటే బెట్టు చేస్తున్నావు? సరే, నువ్వు తీసుకోకపోతే మేము తీసుకో.
అవును,
నువ్వు తాగకపోతే మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టే.
అంతే,
కరెక్ట్. తీసుకో.
ఏంటి దీనికి ఫ్రెండ్షిప్ మీద ఒట్టేస్తావు?
Come on come on come on Gayatri, come on come on యార్, కమ్ ఆన్ కమ్ ఆన్.
సరే
తాగు.
అది వెరీ గుడ్.
గురించి తాగుతాను.
Super.
Gayatri, Gayatri, very good very good. Come on come on come on.
Yeah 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 yeah.
రేయ్ మాలేవరా.
అది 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 ఏయ్ ఏయ్ ఏయ్. డ్రగ్ కలుపుతున్నావు ఓకే కదా?
మనకు అలవాటేగా, గాయత్రి కొత్తగా ఉంటుంది.
ఏయ్ ఏయ్
Yes, come on, enjoy.
ఏయ్ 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 ఏయ్.
Yeah.
అది
Come on, come on, come on. Gayatri, glass.
Come on, come on. అది ఏయ్. యా.
తీసుకో తీసుకో తీసుకో. Very good.
రే మామ ఇంకో పెగ్గేయ్.
యా
అంతే, సూపర్ గాయత్రి.
Don't stop. తాగు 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 తాగు. Very good. One more.
Good morning Ritu.
Good morning.
Good morning.
ఏంటి కృష్ణ ఇంకా లేవలేదా?
ఇంత ఎర్లీగా వాళ్ళెప్పుడు లేవాలి?
ప్రియా, వెళ్ళి గాయత్రిని లేపు.
ఓకే. గాయత్రి, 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 గాయత్రి లే. Gayatri, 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 Gayatri. Gayatri, Gayatri, wake up Gayatri. Sanjana, Sanjana,
ఏమైంది?
గాయత్రి, గాయత్రి చనిపోయింది.
ఎందుకు చనిపోయి ఉంటుంది? వద్దు వద్దంటున్నా బలవంతంగా తాగించారు. పైగా డ్రగ్స్ కలిపారు. అందుకే ఓవర్ డోస్ అయి ఉంటుంది.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
పోలీసులకు ఇన్ఫార్మ్ చేద్దాం.
అప్పుడు కానీ మన అందరిని తీసుకెళ్ళి లోపలేరు. గాయత్రి చనిపోయింది మామూలుగా కాదు, తన డ్రగ్స్ ఓవర్ డోస్ తీసుకోవడం వల్ల ఇలా జరిగింది.
అవును, పోలీసులు పోస్ట్ మార్టం చేస్తే తను డ్రగ్స్ తీసుకున్న విషయం తెలిసిపోతుంది. దాంతో మనలందరినీ చెక్ చేస్తారు. మనం కూడా డ్రగ్స్ తీసుకున్నామని తెలిస్తే పోలీస్ కేసు అవుతుంది. ఇంకేముంది, దాంతో మనం యూఎస్ వెళ్ళే ఛాన్స్ మిస్ అయిపోతుంది.
ఛాన్స్ మిస్ అవుతాం. ఆ తర్వాత పోలీసులు కేసులు అంటూ ఇంట్లో తెలిస్తే చంపేస్తారు.
పోలీసులకు చెప్పాం సరే, గాయత్రి వాళ్ళ ఇంట్లో వాళ్ళకైనా అనుమానం వస్తుందిగా.
అసలు గాయత్రి చనిపోయిందన్న విషయం వాళ్ళ ఇంట్లో తెలిస్తే కదా అనుమానం రావడానికి.
అంటే
ఏముంది, గాయత్రి ఒక అబ్బాయితో లవ్లో పడింది. తను కూడా మనతో పాటు Kulumanali వచ్చాడు. మా ప్రేమను పెద్దలు ఒప్పుకోరు కాబట్టి ఇట్నుంచి ఇటు ఢిల్లీ వెళ్ళి పెళ్లి చేసుకుంటాం. ఈ విషయాన్ని మా ఇంట్లో చెప్పండి అని గాయత్రి వెళ్ళిపోయింది అని చెప్తాం.
చచ్చా, చనిపోయిన అమ్మాయి మీద ఇలా అబద్ధం చెప్పడం కరెక్ట్ కాదురా.
లేదురా, అనిల్ గారు చెప్పిందే కరెక్ట్. ఇప్పుడు నిజం చెప్పడం వల్ల ఎలాగో చనిపోయిన గాయత్రి తిరిగి రాదు. పైగా మన కెరీర్లు కూడా నాశనం అయిపోతాయి. అదే అబద్ధం చెప్పామనుకో ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదు. ఒకసారి ఆలోచించండి.
ఆలోచించేది ఏమీ లేదు, నువ్వు చెప్పిందే కరెక్ట్. యుఎస్ వెళ్ళాలన్నది ఎప్పటి నుంచో నా కోరిక. నిజం చెప్తే ఎలాగే వెళ్ళాం కాబట్టి అబద్ధమే చెప్దాంరా.
అవును, నాకు అదే కరెక్ట్ అనిపిస్తోంది. నాకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది.
మా డెడ్ బాడీని ఏం చేద్దాంరా?
సో తెలుసో తెలియకో మీ అందరూ ఒక అమ్మాయి చావుకు కారణమయ్యారు. వరుసగా జరుగుతున్న హత్యలన్నీ ఆ అమ్మాయి చావుతో ముడిపడున్నాయనిపిస్తోంది. ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళెవరో నిజం తెలుసుకుని మీ మీద రివెంజ్ తీర్చుకుంటున్నారు.
అంటే ఫ్లాష్ బ్యాక్లో గాయత్రి చావు కారణమైన వాళ్ళందరినీ కిల్లర్ చంపుతున్నాడు అంతే కదండి?
అలానే అనిపిస్తోంది.
<laughs> అయితే ఫ్లాష్ బ్యాక్లో నేను లేను, నేను సేఫ్. నువ్వు లేవు, నువ్వు సేఫ్, నువ్వు కూడా లేవుగా, నువ్వు సేఫే.
అనవసరంగా ఆనందపడకు. అసలు ఈ మర్డర్లన్నీ గాయత్రికి సంబంధించిన వాళ్ళే చేస్తున్నారని గ్యారంటీ ఏంటి?
లేకపోతే మిమ్మల్ని మాత్రమే టార్గెట్ చేయాల్సిన అవసరం ఆ కిల్లర్కేంటి?
ఇప్పుడు ఈ ఆర్గ్యుమెంట్ అంతా అనవసరం. ఎవరు సేఫ్గా ఉండాలన్నా ఫస్ట్ ఇక్కడి నుంచి బయటపడాలి.
Yes, you're right. మనం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే ముందు వెహికల్ రెడీ చేయాలి. కమాన్.
ఈ కులు మనాలికి ఏం చేద్దామని వచ్చాం, ఏం జరుగుతోంది, ఈ మర్డర్లేంటి, ఈ టెన్షన్లేంటి, జీవితం. టీవీ చూద్దాం కాసేపు.
యాదవ జీవితం ఇక్కడ కూడా ఇదే.